శ్రీ గురుని దివ్య నామ మంత్రము చేత భవబంధముల నెల్ల బాయవచ్చు. శ్రీ గురుని దివ్య నామ మంత్రము చేత సంసార సాగరమే దాటవచ్చు. శ్రీ గురుని దివ్య నామ మంత్రము చేత పరమ పదవినే పొందవచ్చు. శ్రీ గురుని దివ్య నామ మంత్రము చేత ఆరుగురు శత్రువులను అణచవచ్చు. శ్రీ గురుని దివ్య నామ మంత్రమహిమ వర్ణింపలవి కాదు. జన్మ జన్మాదులందుండెడి పాప పుణ్యములెల్ల బాయవచ్చు. సమరసానందాచల గురు చక్రవర్తి. మద్గురుదేవులు శ్రీ సమరసానంద అచల గురు చక్రవర్తి వారు, తాడేపల్లిగూడెం వాస్తవ్యులు. ఈరోజు చాలా సుదినం. పెద్దలందరూ ఎన్నెన్నో మా వాక్యాలు చెప్పారు, అన్నీ వినదగ్గ చాలా మంచిది. ఏదో నాకు తోచినటువంటి నాకు ఇచ్చిన టయాన్ని వినియోగించుకుంటాను. దేహో దేవాలయం జీవో దేవ సనాతన తదిజ్య ధ్యానం తారక భావయేన పూజ్య. ఈ దేహం అనే దేవాలయంలో జీవుడనే దేవుడు ఉన్నాడని మనకి వేదం చెబుతుంది. ఈ వేద విషయాలు మనకు ఎలా తెలుస్తాయి? సత్పురుషుల సాంగత్యం ముందు కావాలి. సత్పురుషుల సాంగత్యం వల్ల సద్గురువుల సాంగత్యం దొరుకుతుంది. తద్వారా అసలు నేనెవరు, నేను ఏం చేయాలి అనే ధర్మాలు తెలియబడుతూ ఉంటాయి. అందువల్ల ముందు సత్పురుషులు అంటే ఎవరు? భక్తులు. వారు ఎవరు స్నేహం చేస్తే వారి బుద్ధులు వస్తుంటాయి. అందుచేత వారు సద్గురువులతో పరిచయం ఉన్నవారు కాబట్టి వారి పరిచయం ముందు మనకు కలిగితే సద్గురువుల పరిచయం తర్వాత కలుగుతుంది. గురుదేవుల దగ్గరికి వెళితే ఏం చెప్తున్నారు? నాయన, ఈ దేహము నీవు కాదు, ఈ దేహము పూర్వజన్మ సంస్కారం అనుభవించడానికి వచ్చినటువంటి పాత్ర. ఇది దేహో దేవాలయం. ఈ దేహాన్ని దేవాలయంగా భావించి ఇందులో ఉన్నటువంటి జీవుడు అనుకునేటటువంటి నీవు జీవుడు కాదు, దేవుడు సుమా. ఆ దేవుడిగా తెలియాలంటే సద్గురువు ద్వారా ఉపదేశం పొంది సత్స్వరూపానుసంధానం తెలుసుకున్నట్లయితేనే ఆ దేవుడిగా నీవు తెలియబడతావు అని చెప్పి బోధించినప్పుడు ఆ గురుదేవుల వద్ద మనం నిజంగా మరి ఉపదేశం పొందితేనే ఈ యొక్క విషయాలన్నీ, ఈ కీలక రహస్యాలన్నీ తెలుస్తాయి. కానీ ఊరికనే ఎన్నోసార్లు సభలకు వెళ్ళినా పెద్దలు చెబుతున్న స సద్గురుమూర్తులు ఆ విషయాలు చాలా అర్థం కావు. ఉపదేశం తీసుకోవాలి. ఉపదేశం అంటే ఉపనానికి ఒక టెక్క కొనుక్కో. అలాగే మనకు ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన జ్ఞానానికి ఆ ఉపదేశం అనేది లేకపోతే మనకి ఏమీ అర్థం కాదు. అందులో చాలా కీలక రహస్యం ఉంది. నాయన, ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు నువ్వు ఎన్నిసార్లు చెబుతున్నావు చూడు, నేను వచ్చాను, నేను వెళ్ళాను, నేను విన్నాను, నేను తిన్నాను, నేను అన్నాను అనే విషయాలు ఒక వంద సార్లు కంటే ఎక్కువే అంటాం. ఆ నేనన్న పదం మనం మాట్లాడేది, కానీ దానికి సంస్కృతంలో ఆత్మ, నేను అన్నదే ఆత్మ. ఆత్మ అనేటువంటి దివ్యమైన మంత్రాన్ని ఇస్తారు, అదే తారక మంత్రం. ఆ తారక మంత్రం అనగా తన యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకునేటటువంటిది. దాన్ని తెలుసుకున్న తర్వాత మిగతా విషయాలు వింటూ ఉంటే అన్నీ అందులోనే అర్థమవుతూ ఉంటాయి. నేననేది వస్తురూపంగా నిశ్చయంగా తెలుసుకోవాలంటే సద్గురు యొక్క సాంగత్యం, సద్గురు యొక్క ఉపదేశం పొందవలసిందే. చూడండి, ముందు మనం తల్లి గర్భం నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నాం? ప్రపంచ విషయాలు నేర్చుకున్నాం, శారీరక విషయాలు నేర్చుకున్నాం, ఇదంతా ఎంత కావాలో అంతా నేర్చుకున్నాం. కానీ శరీరంలో ఉండి నడిపింపజేసే పరమాత్మ విషయం మాత్రం నేర్చుకోలేదు. ఎక్కడ తెలుస్తుంది అది? ఒక సద్గురువు దగ్గర మాత్రమే తెలుస్తుంది. అందుచేత ఆ సద్గురుదేవులు ఆ మంత్రాన్ని మంత్రార్థం, మంత్రమూలం, మంత్రరహస్యం, మంత్రస్థానం, మంత్రస్వరూపాన్ని కూడా చూపించి ఆ నిజాన్ని తెలియ తెలియజేసినప్పుడే మనకు తెలుస్తుంది. లేకపోతే ఆ విషయాలు ఏమి ఎన్నో వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, ఏమీ కీలక రహస్యాలు తెలియవు. మరి అందులో మరి తన యొక్క నిజస్వరూపాన్ని చూపించి తదేక దీక్షగా మరి ధ్యానం చేసినప్పుడు, ధ్యానం అంటే ఏమిటి? ఇతరమన్నీ మానేసి ఒకటే చూడాలి. చూపు నిలపకున్న సుఖమెందుకనరాదు, మనసు నిలపకున్న మమత విడదు, చూపు మనసులనంటి చూసురా జిజ్ఞాని. అందువల్ల ఆ ప్రకారంగా గురుదేవుల శిక్షణలో చెప్తా ఉంటే అవన్నిటికీ ముందే నేర్చేసుకున్నటువంటి గుణాలు ఉన్నాయే, అవి ఆవరించి ఉన్నాయి. ఈ శరీరము ముఖ్యంగా ఇరవై ఐదు ఇంద్రియాలు చెప్పుకుంటాం, ఇంకా తొంభై ఆరు గుణాలు మొత్తం ఉంటాయి. ఇవన్నీ కూడా ఆవరణ శక్తిగా ఆవరించి ఉన్నాయి అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ యందు. అంతేకాదు, పూర్వజన్మ సంస్కారం ఏదైతే ఉందో అది విక్షేప శక్తి. ఈ రెండూ కలిసి ఆ పరమాత్మను తెలియనివ్వకుండా ఆవరించి మూతవేయబడ్డాయి. కాబట్టి మనకు ఆ పరమాత్మ యొక్క నిజస్వరూపం తెలియట్లేదు. ఎలా తెలుస్తుంది? మన దేహంలో ఉన్నటువంటి జ్ఞాన శక్తి ద్వారా, ఆ గురుదేవుల దయ ద్వారా, కరుణ ద్వారా అది తెలియబడాలి. ఆ తెలిసిన తర్వాత ఆ నిజమేమిటో తెలిసి దాంతో ప్రయాణం చేస్తాడు. అయితే అప్పుడే తెలిసిపోయిందా? ముందు అష్టాంగ యోగాలు ఆచరించాలి. ఎందుకని? ఇంద్రియాలు ముందు ప్రపంచ విషయాలు నేర్చేసుకున్నాయి, తమోగుణ, రజోగుణ, సత్వగుణాలతో. మరి అవన్నీ కూడా ఆవరిస్తుంటే ఇది అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ యొక్క నిజస్వరూపం తెలియబడకుండా ఉంది. అయితే సరిపోయిందా? సరిపోలేదు. పంచకోశాలు నేర్చుకోవాలి. ఈ శరీరము ఒకటే కాదు, ఐదు విభాగాలుగా ఉంది. ఆ పాఠాలన్నీ చెబుతారు. అంతే సరిపోయిందా?
సాధన చతుష్టయ సంపత్తి చెప్తారు. అక్కడికి వచ్చేటప్పటికి కొంచెం అనుభవానికి వస్తాడు. ఈ సాధన చతుష్టయ సంపత్తిలో కూడా తన యొక్క పరిశీలన బాగా ఉండి, పరిశ్రమ బాగా ఉండి తన యొక్క నిజాన్ని తెలుసుకుంటే ఒక స్థాయికి వస్తాడు. మరి ఈ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థకు మీరి తుర్యావస్థ పొందేటటువంటి శిక్షణ ఇస్తారు గురుదేవులు. అలాగని చెప్పి గృహస్థ ధర్మాలు విడిచిపెట్టేసి గురువుగారు కూడా ఉండి తిరగక్కర్లేదు. నిజంగా ఒకప్పుడు మనకి గ్రంథాలు లేనప్పుడు, పేపర్లు లేనప్పుడు గురువుగారి దగ్గర కూర్చుని నేర్చుకుంటేనే వచ్చేది విద్య. ఎవరికి కుదురుతుంది, ఎంతమంది కుదురుతుంది అలాగా గురువుగారి దగ్గరే కూర్చుని నేర్చుకోవడం? ఇవాళ గ్రంథాలు తయారైనాయి, ఒక్క ప్రింట్ వెయ్యి వెయ్యి గ్రంథాలు వేస్తారు, వెయ్యి మందికి అందుతున్నాయి. గ్రంథాలు చదువుకుని తెలుసుకోవచ్చు. ఒక నాలుగు మాటలు చెప్తే గురువుగారు దాన్ని ఎన్నో మాటలుగా ఆ పాఠాలన్నీ చదువుకుని తెలుసుకోవచ్చు. ఎంత సులభంగా ఉంది ఇప్పుడు. అంతేకాదు, సెల్ ద్వారా కూడా ఆ బోధలు అందిస్తున్నారు గురుదేవులు. ఇంకెంత సులభంగా ఉంది. అవసరార్థం గురువు గారి దగ్గర వెళ్ళకపోయినా వెళ్ళలేకపోయినా తనకి సెల్ ద్వారా కూడా గురు బోధన కూడా అందిస్తున్నారు. ఇంత సులభమైనటువంటి ఈ విద్యను అందుకోవడానికి మనకి ఎంతో కష్టంగా ఉంది. నాకు పని ఉంది, నాకు పని ఉంది, నాకు పని ఉంది, నాకు పని ఉంది అంటాడు. ఏం పని అది? పూర్వజన్మలో తెచ్చుకున్నటువంటి పెద్ద మూట, అది వదిలిపెట్టదు. దీని తర్వాత అది, దాని తర్వాత అది, ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు, అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని. అది విడిచిపెట్టదు. కానీ తను ప్రయత్నం చేత తను తాను తెలుసుకోవడానికి ఈ జ్ఞాన మార్గం సంపూర్ణంగా తెలుసుకోవాలి. ఈ విధంగా సాధన చతుష్టయ సంపత్తి అయితే సరిపోలేదు. మరి అక్కడికి వచ్చేసరికి అనేకత్వాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టి ఏకత్వం పొందేటటువంటి సాధన నిర్గుణ మౌన ధ్యానం చేయాలి. శరీరాన్ని మర్చిపోయినటువంటి, శరీర ఇంద్రియ గుణాలు మర్చిపోయినటువంటి నిర్గుణ మౌన ధ్యానం చేయాలి. అందులో ఆ తురియ స్థితి, ఆ సమాధి స్థితి అనేటువంటి నిజం తెలుస్తుంది. ఇవన్నీ కూడా గురుదేవుల శిక్షణలోనే దొరుకుతాయి కానీ ఎవరికి వాళ్లే సంపాదించుకునేటువంటి కావు. అప్పుడు అంతవరకు నేర్చుకున్నదంతా కూడా వ్యష్టిగత జ్ఞానమైంది. వ్యష్టిగత జ్ఞానం అంటే అన్నిటినీ విడిచిపెట్టాడు, అన్నిటినీ కాదన్నాడు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని నేతి నేతి వాక్యముల చేత నేనే పరమాత్మ స్వరూపం అనేటువంటి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనేటువంటి మహావాక్యములకు కావాల్సినటువంటి అనుభవాన్ని తాను నిశ్చయంగా అనుభవపూర్వకంగా తెచ్చుకోవాలి. అప్పుడు జ్ఞాని అవుతాడు. అటువంటి జ్ఞానికి మరి అనేకత్వాన్ని విడిచిపెట్టి ఏకత్వాన్ని పొందినటువంటి అప్పటికీ కూడా సరిపోలేదు. శంకరాచార్యులు వారు చెప్పారు, అనేకత్వాన్ని విడిచిపెట్టి ఏకత్వాన్ని పొందే విధానం. అహం దేహో నేంద్రియాణాంచరంగం అహంకార ప్రాణవర్గో నబుద్ధి దారాపుత్ర క్షేత్ర విత్తాది దూర సాక్షి నిత్యం ప్రత్యేగాత్మ శివోహం శివోహం శివోహం. అనేకత్వాన్ని విడిచి ఏకత్వం పొందినటువంటి, సమాస్థితి పొందినటువంటి, తురీయ స్థితి పొందినటువంటి వాడైనప్పటికీ కూడా అక్కడ పరమశివుడు ఒప్పుకోలేదు. శంకరాచార్యుల వారు బ్రహ్మసత్యం జగత్మిథ్య అని బోధిస్తూ ఉంటే ఆయన అలా కాదు, సర్వం కలివిధం బ్రహ్మ. జగత్తు ఎలా వచ్చింది? పరమాత్మ ఉంటేనే వచ్చింది. పరమాత్మ స్వరూపమే జగత్తు. కాబట్టి జగత్తు వేరే లేదు, పరమాత్మ వేరే లేదు. పరమాత్మ జగత్తు ఒకటిగా చూసినప్పుడే సమైక్య జ్ఞానం, వ్యక్తిగత జ్ఞానం, సమిష్టిగత జ్ఞానం అవ్వాలి. ఆ విధంగా నీవు తెలుసుకుని పది మందికి చెప్తే వారందరూ కూడా ఆ నిజాన్ని తెలుసుకుని ఆ జ్ఞానాన్ని పొందగలుగుతారు. కాబట్టి అటువంటి శిక్షణ అంతా కూడా గురుదేవుల దగ్గర నేర్చుకుంటేనే వస్తుంది. కానీ మరి ఆ గురుదేవులకి ఈ శిష్యుడికి ఎంత దగ్గరగా, ఎంత అవినాభావ సంబంధంగా, ఎంత ప్రేమ ఆనందదాయకంగా ఉండాలి. గురుదేవుని యందు శిష్యుడు ఏం చెప్తున్నాడు? ఓ స్వామి, విజ్ఞాన రూపంబు విస్తరింపగనెంచి సదమల విజ్ఞాన సంపన్నులను చేయ బ్రహ్మస్వరూపమై వెలసినావు. గురుదేవా, నీవు బ్రహ్మస్వరూపమై వచ్చి ఈ విజ్ఞాన రూపాన్ని అందించావు. విజ్ఞాన రూపంబు విస్తరింపగనెంచి విష్ణు స్వరూపమై వెలసినావు. విస్తరించిన ఆత్మ విలయముందగ నెంచి రుద్ర రూపంబున అవతరించి సాక్షాత్కరంబుగా ప్రత్యక్షమనరించు, సాక్షాత్కరంబుగా ప్రత్యక్షమనరించు పరమ పదమును చూపు పరమ పురుష బ్రహ్మ విష్ణు రుద్రాది రూపుడైనావు. రూపులేనట్టివాడ శిష్యులను బ్రోచి తక్షణమే మోక్షము సంగు పరబ్రహ్మమీవు. ఇలాంటి భావంలో శిష్యుడు అంత ప్రేమగా ఆ గురుదేవుని యందు ఉంటే ఆ గురుదేవుడు కూడా ఎంతో ప్రేమతో, నాయన నేను చెప్పేటటువంటిది చాలా జాగ్రత్తగా వినాలి. నా మాటలెస్స వినుమా సామాన్యంబనుచు చూడ జనదీ బోధన్ ప్రేమాతిశయ ఏమునంగని వేమారిది గురుని నోట వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి, నామరూప క్రియ నటనాలు కలిగిన వేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వదు అని చెప్తున్నారు. ఎంతో ప్రేమగా శిష్యుని యందు మృదు మధురమైనటువంటి వాక్యములతో ఆయనకి శిక్షణ ఇస్తాడు గురుదేవులు. ఎందుచేత ఈయన అభ్యసించే విద్య యొక్క శ్రద్ధ, దీక్ష అలాంటిది కాబట్టి అటువంటిగా వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఆనందదాయకంగా ఉంటే ఆ విద్య అక్కడ పొంగుతుంది. ఆ పొంగిన విద్య అనేక మంది ఇంకా దాన్ని ఆస్వాదిస్తారు. కాబట్టి అటువంటి విద్యనంతా మనం నేర్చుకోవాల్సి ఉంది. చాలామంది మరి కొత్తగా వచ్చేవారు ఉంటారు, ఈ మాటలు కూడా అర్థం కానటువంటి వారు ఉంటారు. అందుచేత వారందరికీ కూడా ఈ నేనంటే ఏమిటి, ఆత్మేసుమ, ఆ నిజం తెలియాలంటే ఏం చేయాలి? సద్గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి. మంత్రోపదేశం తీసుకుంటే అదేదో మతంలోకి వెళ్ళిపోయేమో అనుకుంటారు, భయపడతారు. దాన్ని మరీ మనం ఆచరించలేమేమో అని భయపడతారు. కాబట్టి అలాగే భయపడిన అవసరం లేదు. గురువు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు నీకోసమే వచ్చి ఆ జ్ఞాన రహస్యాన్ని, ఆ జ్ఞానకీలకాన్ని నీకోసం చెప్తుంటే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. అందుచేత అటువంటి మార్గంలో మనం ప్రయాణం చేయవలసిన ధర్మాలు ఉన్నాయి. మాకు ఇచ్చిన టైము కావచ్చుంది. ఇంతటితో సెలవు తీసుకుంటాం. జై సద్గురు బ్రహ్మ మహారాజుకు.